హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ రసమలై. దానికోసం హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకొని బాగా మరగబెట్టుకొని అందులోని వెనిగర్ కలిపిన వాటర్ కలిపితే ఇలా విరిగిపోతాయి. ఇలా విరిగిన పాలను ఒక స్ట్రెయినర్లోకి వడపోసుకొని వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న దాంట్లోకి ఇంకొంచెం మంచినీళ్ళు పోసుకొని బాగా కడిగడం వల్ల వెనిగర్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసం కూడా వాడుకోవచ్చండి. ఇలా వాటర్ పోసి బాగా క్లీన్ చేసిన తర్వాత గట్టిగా మూత కట్టి కాసేపు ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అలాగే ఉంచండి. అప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా ఫిల్టర్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మీరు చూసినట్లయితే చూసారు కదా ఎంత గట్టిగా పన్నీర్ అనేది వచ్చిందో. దీన్ని బాగా మణికట్టుతోటి ప్రెస్ చేస్తూ దాన్ని స్మాష్ చేయాలి. ఇలా స్మాష్ చేసినప్పుడు సాఫ్ట్ డవ్ లాగా తయారవుతుంది. ఇలా తయారైన డవ్ని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లా చేసుకొని కావాల్సిన సైజులో
రసమలైలు అనేవి మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ తీసుకొని అలా ప్రెస్ చేస్తూ దాన్ని బాల్ సైజులో చేసుకొని మధ్యలోకి జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకి రసమలై షేప్ అనేది వచ్చేస్తుంది. కొంచెం మరీ పల్చగా కాకుండా కొంచెం థిక్గా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్నీ ఒత్తుకొని పక్కకు పెట్టుకొని మరో పక్క స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకొని కాస్త చిక్కపడే వరకు మరిగించుకోవాలి. మరో పక్క ఒక పాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు పంచదార వేసి అందులో 1.5 కప్పు దాకా నీళ్లు పోసుకొని బాగా మరిగించుకోవాలి. పంచదార కరిగి ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకొని ఒక్కొక్కటిగా రసమలైలు అందులో వేసుకొని ఉడకపెట్టుకోవాలి. అవి ఉడికిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని ఇక్కడ మరుగుతున్న పాలు చిక్కబడ్డాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకొని అందులోకే తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ వాడుతున్నాను, లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు వద్దనుకుంటే. ఈ పాలు చల్లారిన తర్వాత రసమలైల్ని ఒక్కొక్కటిగా సిరప్ నుంచి తీసి కొంచెం ఒత్తుకొని ఈ పాలల్లో వేసుకోవాలి. పాలల్లో వేసిన తర్వాత 10-15 నిమిషాల పాటు వాటిని అలానే ఉంచేయడం వల్ల జ్యూసీ జ్యూసీగా స్వీట్ షాప్ స్టైల్లో మన రసమలైస్ రెడీ అయిపోతాయి. అంతే, పైన బాదం జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.